శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two. Hi friends, అందరికీ నమస్కారం అండి. నవంబర్ మాసంలో ఇరవైవ తేదీ అనగా మనకి బుధవారం తిథి. ఈ రోజున kumbharasi జాతకుల యొక్క గోచర ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇరవై నాలుగు గంటల్లో ఈ రాశి వారికి జరగబోయేది తెలిస్తే గనక ఖచ్చితంగా షాక్ అయిపోతారు. ఏం జరగబోతుంది, ఈ రోజున కలిగే శుభ అశుభాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని చివరి వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేదే లేకుండా మనము వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రోజున ఈ రాశి జాతకులకు చాలా వరకు కూడా మంచి రోజు అవుతుంది. ఉద్యోగస్తులకు మంచి రోజు అవుతుంది. వ్యాపారం చేసే వ్యక్తులు ఈ రోజున ఆర్థిక ప్రయోజనాలు పొందుకుంటారు. శ్రామిక ప్రజలు ఈ రోజున పని పట్ల శ్రద్ధ వహించండి. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. ఉత్తేజకరమైన కలలు నెరవేరవచ్చు. మీ ఉత్తేజకరమైన కలలు నెరవేరవచ్చు. మీరు పూజలు చేయొచ్చు. పవిత్ర స్థలాల నుంచి ఆశీర్వాదాలు పొందొచ్చు. విరాళాలు కూడా చేయవచ్చు. అకౌంటింగ్ నిపుణులు ఈ రోజున విశ్రాంతి తీసుకోవచ్చు. చాలా కాలంగా ఉన్న సమస్యలు పరిష్కరించబడతాయి. మరియు మీ యొక్క కుటుంబ సభ్యులకు, ముఖ్యంగా రాజకీయ నాయకులు, ప్రజల్లో పనిచేసే సంస్థలకు మద్దతు ఇవ్వాల్సి ఉంటుంది. ముఖ్యంగా అతిథిగా పాల్గొనడానికి ఈ రోజున ఆహ్వానం పొందొచ్చు. అలాగే పిల్లల మధ్య చిన్న చిన్న వివాదాల కారణంగా కుటుంబంలో గందరగోళం ఏర్పడవచ్చు. వీటిని ఎదుర్కోవడం కాస్త కష్ట సాధ్యమే అవుతుంది. ఈ రోజు మీరు కొన్ని ఊహించని సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. దాని కారణంగా మీరు ప్రియమైన వారితో సమయం గడపలేరు. ఈ రోజు అభ్యర్థులు కుటుంబ స్నేహితులు లేదా బంధువులతో ఆహ్లాదకరమైన విహారం చేసే అవకాశం ఉంది. కానీ అదృష్టం మళ్లీ కొత్త అవకాశాన్ని అందజేస్తుంది. మీరు మీ యొక్క ప్రేమికుడితో కలిసి విహారయాత్రకు లేదా ప్రయాణానికి వెళ్లే అవకాశాలు కానవస్తున్నాయి. మీరు ఈ రోజున కొత్త ఉద్యోగ అవకాశాన్ని పొందుకోవచ్చు. కొత్త పని మీకు చాలా కీర్తిని ఇస్తుంది, గుర్తింపు తెస్తుంది. విజయవంతమైన నిర్ణయాలు సహోద్యోగుల నుంచి మరియు పై అధికారుల నుంచి వారికి ప్రశంసలు అందిస్తాయి. ఎందుకంటే వారు తమ సామర్థ్యాన్ని అనుభవిస్తారు. ఈ రోజు మీకు చాలా ఒత్తిడి ఉంటుంది. రహస్య శత్రువుల నుండి జాగ్రత్త.
మీకు హాని కలిగించడానికి అన్ని రకాలుగా ప్రయత్నిస్తున్నారు. ఈ రోజు మీరు చాలా ఒత్తిడికి గురి అవుతారు. రహస్య శత్రువుల నుండి జాగ్రత్త. వారు మీకు హాని కలిగించడానికి అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. కావున జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు ప్రారంభంలో ఆర్థిక లాభాలు వస్తాయి. వ్యాపారంలో ఎక్కడి నుండైనా అకస్మాత్తుగా డబ్బు రావడంతో మీరు సంతోషంగా ఉంటారు. కుటుంబ సభ్యులు కూడా ప్రయోజనాలు పొందుకోవడంలో సాయపడతారు. అతి ముఖ్యమైన పని మధ్యాహ్నానికి ముందు చేయండి. ఆ తర్వాత పరిస్థితి ప్రతికూలంగా ఉంటుంది. వ్యాపారంలో మీ శ్రమను మరొకరు కూడా ఉపయోగించుకోవచ్చు. పరువు నష్టం కేసులు తలెత్తుతాయి. కాబట్టి అసభ్యకరమైన ప్రకటనలు చేయకుండా ఉండాల్సి ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన రోజు. మీరు ఇచ్చిన సమాచారాన్ని ఎవరైనా మీకు వ్యతిరేకంగా ఉపయోగించవచ్చు. గృహిణులు తమ రుచికరమైన ఆహారం, ఇంటి అలంకరణతో అతిథులను ఆకట్టుకుంటారు. అలాగే ఒంటరి జీవితాన్ని గడుపుతున్న వ్యక్తుల దినచర్య సాధారణంగా ఉంటుంది. ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. మీరు పెద్ద పెట్టుబడి పెట్టే ముందు కొత్త ప్రభుత్వ స్కీమ్ నుంచి ప్రయోజనం పొందేందుకు యత్నించండి. అదేవిధంగా పెద్ద పెట్టుబడులు పెట్టేటప్పుడు నిపుణుల సలహా తప్పక తీసుకోండి. మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. సీనియర్ సభ్యుల నుంచి పూర్తి మద్దతు పొందుకుంటారు. ఏదైనా విషయంలో అనవసరంగా వాదించడం మానుకోవాలి. మీరు మీ యొక్క ఇంటిని మార్చడానికి ప్రయత్నిస్తున్నట్లయితే అది మీకు మంచిది. పెద్ద లక్ష్యాలు కొన్ని నెరవేరవచ్చు. విద్యార్థులు తమ చదువుల్లో అలసత్వం వహించకుండా ఉండడం మంచిది. మీ సమస్యలు మరింత పెరిగే అవకాశం ఉంది. మీ బిడ్డ పురోగతిని చూసి మీరు సంతోషిస్తారు. వ్యాపారంలో ఆశించిన లాభం ఉండదు. వ్యాపారంలో చాలా జాగ్రత్తగా ఉండండి. వ్యాపారాన్ని విస్తరించేందుకు పెద్ద రుణం తీసుకోవడానికి పరిగణించవచ్చు. అలాగే మీకు తగినంత జ్ఞానం లేని సబ్జెక్టులపై ఎలాంటి క్లెయిమ్లు చేయొద్దు. భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మొత్తానికి ఈ రోజున ఈ రాశి వారికి హెచ్చు తగ్గులతో నిండి ఉంటుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.